ఉద్యోగం ఉన్న వారికి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావడం ఒక శుభవార్త అయితే, పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడం ఒక శుభవార్త అయితే, ఇల్లు లేని వారికి ఇల్లు రావడం ఒక శుభవార్త అయితే, డబ్బు లేని వారికి ఆస్తి కలగడం ఒక శుభవార్త అయితే, ఇవన్నీ ఈ లోకానికి ఒక శుభవార్త. మన జీవితాలకు మాత్రమే, ఈ బాహ్య జీవితం మాత్రమే ఈ శుభవార్తలు. కానీ మేము తీసుకొచ్చిన శుభవార్త ఏంటంటే పరలోక సంబంధమైనది. ఈ భూమిపైకి నిత్య జీవం అనే శుభవార్త తీసుకొచ్చిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. ఆయన రక్తము చేత మన పాపములన్నీ కడిగినవాడు. ఆయన రక్తము చేత ఈ లోకము నుండి వేరు చేసి ఒక పరిశుద్ధత జీవితం ఇచ్చినవాడు. ఆ నిత్య జీవం ఏంటి అని అంటే, ఈ లోకంలో మనం ఈ పుట్టిన తర్వాత గిట్టాలి, చనిపోవాలి. చనిపోయిన తర్వాత అసలైనది ఉన్న జీవితమే నిత్య జీవం. అది పరలోకమందు ఉన్నది. ఈ భూలోకంలో మనం తింటాం, తాగుతాం, సుఖిస్తాం, ఇది భూ సంబంధమైనది. కష్టపడతాం, ఆ డబ్బులు మనకి జేబులోకి వస్తాయి, కానీ అది భూ సంబంధమైనది. మనం చనిపోయిన తర్వాత అది ఎప్పటికీ మనతో రాదు, అది మనల్ని కాపాడలేదు. కానీ కాపాడేవాడు ఒకడున్నాడు, ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన దేవుడు. ఆయన మరియమ్మ గర్భాన పుట్టి ఈ లోకంలో ఒక మనిషిలాగా వచ్చి మన పాపాల నిమిత్తమై ఆయన రక్తాన్ని కార్చాడు. ఆ తండ్రి అయిన దేవుడు పంపించిన కుమారుడు మన పాపం నుండి ఆయన విమోచించి ఈ లోకం నుండి మనం వేరు చేసి నిత్య సంకల్పంతో కలిగి నిరీక్షణ కలిగి ఉన్న మనం మనల్ని ఆ విశ్వాసం ద్వారా ఆ పరలోక రాజుకు మన వారసులుగా చేశాడు ఆయన. ఈ చేసింది ఎవరు అంటే యేసుక్రీస్తుల వారు. ఆయన రక్తంతో మనం కడగబడ్డాం. ఈ విషయం మీకు తెలియజేయడానికి మేము ఇంత దూరం వచ్చాం. ఇది శుభవార్త. శుభవార్త.